మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. లోక్సభ ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో Telangana Congress లోకి వలసల పర్వం జోరుగా సాగుతోంది. వివిధ పార్టీల్లో టికెట్ రాని అసంతృప్త నేతలు హస్తం గూటికి చేరనున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఎల్లుండి Congress పార్టీలోకి చేరికలు భారీగా కొనసాగే అవకాశం ఉందని సమాచారం. తాజాగా Telangana సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని వరంగల్ ఎంపీ పసునూరి దయాకర్ కలిశారు. దీంతో ఆయన Congress వైపు చూస్తున్నారని ప్రచారం జోరందుకుంది. అలాగే నాగర్ కర్నూల్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి Congress పార్టీ కండువా కప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నారని సమాచారం. బీజేపీ మాజీ ఎంపీ జితేందర్ రెడ్డిని CM Revanth Reddy కలిసిన నేపథ్యంలో ఈయన కూడా హస్తం పార్టీలోకి వస్తారనే ప్రచారం జోరుగా సాగుతుంది. వీరితో పాటు మరికొంతమంది కీలక నేతలను కూడా పార్టీలోకి Congress ఆహ్వానిస్తుందని సమాచారం. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.